హరే కృష్ణ. ఇంగ్లీష్లో ఒక చక్కటి మాట ఉంది, time and tide waits for none అని చెప్పంటారు. అంటే కాలము కెరటము ఎవరి కోసము వేచి చూడదు అని. అలాగే గొప్ప రాజనీతిజ్ఞుడైనటువంటి చాణక్య పండితుడు అంటాడు, ఏమంటాడంటే ఆయుష క్షణమేకోపి స్వర్ణకోటిర్ నలభ్యతే అని చెప్పి అంటాడు. అంటే మీ యొక్క ఆయుష్ ఒక్క క్షణాన్ని కూడా కోట్ల కొలది స్వర్ణ నాణాలు వెచ్చించినా మీరు వెనక్కి తీసుకురాలేరు అని చెప్పి అంటాడు. మరి మానవ జీవితంలో సమయం చాలా విలువైనది కాబట్టి ఆ సమయాన్ని మనం ఆ కాలానికే ఆధీశుడైనటువంటి ఆ పూర్ణ పురుషోత్తమ భగవానుని యొక్క నామ రూప గుణలీలల యొక్క వైభవాన్ని కీర్తించడం కోసం మాత్రమే వాడాలి. మన దగ్గర ఉన్నటువంటి సంపదను, మన యొక్క ఆయుష్ను, మన యొక్క విలువైన మానవ జన్మను, మనకున్నటువంటి నైపుణ్యాన్ని, మనకున్నటువంటి సమర్థతను, మన దగ్గర ఉన్నటువంటి రకరకాల పరికరాలను, అవి ఆధునికమైనవి కావచ్చు, పురాతనమైనవి కావచ్చు, అన్నింటినీ కూడా మనతో పాటు ఉన్నటువంటి అనుచరులను అందరినీ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క సేవలో ఉపయోగించాలి. లేకపోతే మనం ప్రతిరోజు నిద్రిస్తూ మేల్కొంటూ మన యొక్క జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి time and tide waits for none. కాలము కెరటము ఎవరి కోసం ఆగదు. కాబట్టి ఎప్పుడో భగవంతుని సేవిద్దామని అనుకోకండి. ఇప్పుడు మీరు మానవ జన్మను పొందారు, మీ చేతిలో సమయం ఉంది కాబట్టి దానిని చక్కగా భగవత్ సేవలో వాడండి. హరే కృష్ణ.